Hello friends, welcome back to our channel Honey Sony. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో వచ్చేసాను. Fish gravy curry. అది ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను, చూడండి. నా వీడియో మాత్రం ఫుల్గా చూడండి. మీకు నచ్చిన తర్వాత లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దే. ఫిష్ కేజీన్నర ఎంతో పట్టుకొచ్చారు. అప్పుడు పట్టుకొచ్చేటప్పుడు తోక, బుర్ర ఇవన్నీ పక్కన పెట్టేశాను. మంచి పీసులన్నీ తీసుకున్నాను. గ్రేవీ కర్రీకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం మాత్రం 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. మీకు తెలుస్తుంది కదా మీరు ఎంత తింటారు ఏంటనేది, దాన్ని బట్టి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 1 అవర్ పాటు మాత్రం దానికి రెస్ట్ ఇవ్వాలి. ఇస్తేనే ఆ ఫిష్కి అనేది బాగా పడుతుంది ఉప్పు కారం అనేవి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. మీ దగ్గర స్పైసీ ఐటమ్స్ ఏముంటే అవి వేసుకోండి. నేనైతే ఇలాచి, లవంగాలు, దాచిన చెక్క, జీలకర్ర, మెంతులు ఒక పావు టేబుల్ స్పూనే వేసుకున్నాను. మెంతులు మాత్రం ఎక్కువగా వేసుకోవద్దు, చేదొస్తుంది. ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇందులో మళ్ళీ ఆవాలు వేసుకోకూడదు, పులుసుకైతేనే ఆవాలు వేసుకోవాలి. గ్రేవీ కర్రీకి మాత్రం అస్సలు వేసుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా నాకైతే చూసారు ఎలా సౌండ్ వస్తుందో, అలా సౌండ్గానే వస్తే మనకు బాగా ఫ్రై అయినట్టు అని అర్థం. బాగుంటుంది కూడా, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకా అవి ఒక ప్లేట్లోనైతే తీసేసుకున్నాను. అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని ఇలాగ ఫిష్ ఫ్రై చేసుకోవాలి. అది కూడా లైట్గా ఒక 1 మినిట్ అలా చేసుకోండి. బాగా ఫ్రై అయితే మాత్రం చేసుకోవద్దు. ఇంకా చూసారా చూపిస్తున్నాను, ఇలా మాత్రం ఫ్రై చేసుకోవాలి. కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. గ్రేవీ కర్రీ మా నీలిమ బాగా చేస్తుంది, కానీ ఈసారి నేను కూడా బాగానే చేసా. తన దగ్గర చూసి కాపీ కొట్టేసా. ఇంకా ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి నేను తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేసుకున్నాను. చాలా రోజులు అయిపోయిందిలేండి నాన్ వెజ్ చేసి, ఈ మధ్యన అయితే ఇంట్లో చేయలేదు. ఇంక ఇప్పుడు సెకండ్ టైం కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యే లోపల నేను ఆనియన్స్ ఉంటాయి కదా, ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక 2 తీసుకున్నాను. తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మసాలా అవేమీ కాదు, మసాలా పేస్ట్ అలాంటివి ఏమీ వేసుకోవద్దు. ఇంకా అదే ప్యాన్లో ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒక 2 మినిట్స్ అలా కలుపుకుంటే సరిపోతుంది ఫ్రై అయితే అది. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా స్పైసీ ఐటమ్స్ అన్నీ, అవి ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇగోండి ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు అది అనేది ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకోండి. మళ్ళీ మీడియం సైజు టమాటా ఒక 4 తీసుకోండి. ఎందుకంటే గ్రేవీ కర్రీ కదా, ఇందులో టమాటా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కూడా మిక్సీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంక ఇది బాగా ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు ఆ టమాటో ప్యూరీ అనేది ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇది మాత్రం పైకి ఆయిల్ తేలుతుంది కదా, అంతలా మనకి ఫ్రై అవ్వాలి. ఒక 10 మినిట్స్ అయినా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. చూసారా, ఇలాగా ఫ్రై అయ్యి మనకు ఆయిల్ అనేది పైకి రావాలి. ఏ కర్రీస్ చేసుకున్నా మనం ఇలా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇంక ఇది బాగా ఫ్రై అయ్యింది కదా, ఇందులో ఒక గ్లాసున్నర వాటర్ ఉంటుంది, వాటర్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. అది బాగా బాయిల్ అవ్వాలి. అయిన తర్వాత చెప్తాను నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది. ఇంకా ఒక 6 మినిట్స్కి అయితే నాకు బాయిల్ అయిపోయింది. ఇందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ అనేవి ఇందులో వేసుకోవాలి. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది ఈ fish gravy curry. ఇంకా మొత్తం పీసెస్ అన్నీ వేసేసుకున్నాను. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో పులుసులోనైనా ఫిష్ గ్రేవీ కర్రీలో అయినా కరివేపాకు పచ్చిమిర్చి అనేది లాస్ట్లో వేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకా బాగా దగ్గరికి బాయిల్ అయింది కదా, అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. వేసుకొని ఇంకా ప్లేట్ పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ వరకు ఉంచాను. చూసారా, గ్రేవీ కర్రీ కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా అలానే వచ్చిందబ్బా, చాలా బాగుంది. ఇంకొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. Thank you.